Welcome to SKYlab's World. విత్తనం ద్వారా వచ్చిన అంజీరు మొక్క రీపాటింగ్ చేసుకున్నాము. ఈ విత్తనం ద్వారా వచ్చిన మొక్క ఎలా ఉంది, దాన్ని ఎలా రీపాటింగ్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి, ఇది వేరే టబ్బులో మార్చుకున్నాము. ఇది అంజీరు మొక్క చూడండి, దీనికి పిందెలు కూడా వచ్చినాయి. సమ్మర్లో ఒక ఒక చిన్న పిందె వచ్చింది, కానీ అది రాలిపోయింది ఎండకు అనుకుంటా. అదే కాకుండా ఆ టబ్బులో బలంగా లేదు, అది చిన్న టబ్బులో ఉంది. విత్తనం పెట్టినప్పుడు మేము చాలా బకెట్లో పెట్టాము. ఇప్పుడు దాన్ని రీపాటింగ్ చేసి ఇలా హండ్రెడ్ రూపీస్ టబ్బు ఉంటుంది కదా, వెడల్పాటి టబ్బు, దానిలో పెట్టుకున్నాము. ఇంకా దీన్ని వేరే దానిలోకి మార్చిపోతే ఇక ఈ పిందెలు కూడా అంతే ఉంటాయి, ఇక పెరగవనుకు అని ఇది వేరే దానిలో పెట్టాము. ఇది ఎలా ఉంటుందో చూడాలి. అలాగే ఆకులు కూడా చూడండి, ఇవి మామూలు అంజీర్ అయితే చాలా వెడల్పుగా పెద్దగా ఉంటాయి. ఇది ఎందుకో చాలా చిన్నగా ఉంది. ఇంకా ఆకులు కూడా ఎక్కువ గోంగూర ఆకులు ఎలా ఉంటాయి ఆ షేప్లో ఉన్నాయి. అలాగే ఇది చిన్నది, ఇంకోటి కూడా వచ్చింది. ఇంకా రెండు మూడు వచ్చినాయి కానీ అవి చనిపోని, అంటే విత్తనాలు ఇలా వేసాం కదా, ఇలా ఈ టబ్లో ఈ బకెట్లో వేసే పెట్టాము అప్పుడు విత్తనాలు. అది ఇప్పుడు ఇంత అయింది. దీన్ని తీసేసిన తర్వాత వీడియో తీయాలని అప్పుడు నాకు ఐడియా వచ్చి వీడియో తీస్తున్నాను. ముందైతే మొత్తం తీసేసాము. చాలా లోపల కొన్ని వేర్లు బాగా ఎక్కువ పెరిగిపోయి తీయడం చాలా కష్టమైంది. ఇద్దరం పట్టుకుని బాగా గట్టిగా లాగితే కానీ అది వచ్చింది. అందువల్ల అప్పుడు వీడియో తీయలేదు నేను. ఇది మొత్తం బయటకు తీసిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. చూడండి, ఇలా ఉంది ఈ మొక్క. దీనికి చివరన రెండు పిందెలు వచ్చినాయి. సమ్మర్లో కూడా ఒకటి వచ్చింది, కానీ అది వేడికి రాలిపోయింది. ఇంకా బలం కూడా లేదు ఆ టబ్బులో. వేర్లు చూడండి ఎంత దట్టంగా ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి వేర్లు. కానీ దాని అది మాత్రం బకెట్ చాలా తక్కువగా ఉంది వెడల్పు. దీనిలో పెట్టాలనేసి దీన్ని తీసే తీసుకొచ్చాము గ్రో బ్యాగ్లో. దీనిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పశువుల ఎరువు వేసాము. గేదె పేడ ఉంటుంది కదా, ఆవుది గేదెది, ఆ ఎండిన మాగిన పశువుల ఎరువు వేసాము. దీని కింద పచ్చి ఆకులు, అప్పుడే నేను వంకాయ అవి ఇవన్నీ కొన్ని ఆకులు కిందకి వర్షాకాలం కదా బాగా పెరిగిపోయినాయి ఆకులన్నీ, అవన్నీ తీసేసాను. అవి దీనికి యూజ్ చేసాము.
ఒక యాభై శాతం మట్టి, యాభై శాతం పశువుల ఎరువు వేసుకుని ఒక గుప్పెడు నీమ్ పౌడర్ వేపపిండి కలుపుకున్నాం. ఇవి ఇప్పుడు మట్టి దీనిలో వేస్తున్నాము. ఇప్పుడు ఇది పెట్టాము. పెట్టిన తర్వాత చూడండి మొత్తం వేర్లన్నీ మొత్తం ఫుల్గా కవర్ అయిపోయి ఇంకా అది ఎలా పెరుగుతుంది, ఇంకా ఎలా ఉందో అలాగే ఉంటుంది, దాని గ్రోత్ అనేది ఉండదు అనేసి మేము ఆలోచించేసి తర్వాత తీసేసాం. దాని లోపల నుండి ఈ టబ్లో పెడదామనేసి పెట్టాము. ఈ టబ్లో ఉల్లిపాయ తొక్కలు వేసాము, కంపోస్ట్ అవుతుంది. అది తీసేసి దానిలోనే వేసేస్తున్నాం. అది తీసి వేరే బకెట్లో వేసుకున్నాను. వేసుకుని దీనిలో ఈ ఆకులు ఇవన్నీ మరలా వేసి, ఎందుకంటే ఆ వేర్లు మొత్తం దట్టంగా ఉన్నాయి కదా, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా గ్రో బ్యాగ్లో అయితే దానికి ప్లేస్ అనేది లేదు వేర్లు ఇంకా స్ప్రెడ్ అవ్వడానికి. అందువల్ల అది ఎలా ఉందో అలాగే ఉంటుంది, పెట్టి కూడా ఉపయోగం ఉండదు. అందువల్ల ఈ పెద్ద టబ్లో పెట్టుకుంటే దాని గ్రోత్ అనేది వేర్లు బాగా అటు ఇటు ఎక్కువ ఇదవుతాయి కదా, స్ప్రెడ్ అవుతాయి కాబట్టి గ్రోత్ బాగుంటుంది. అందువల్ల దీనిలో పెడదామనేసి మరలా ఐడియా వచ్చి దీనిలో పెట్టాము. ఇప్పుడైతే కొద్దిగా దానికి మంచిగా అది వేర్లు అటు ఇటు పాకి మంచిగా పెరుగుతుందని ఇలా పెట్టాము. చూడండి ఎంత వేర్లు ఉన్నాయో, దాని లోపలే అలా ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాల నుండి రెండున్నర సంవత్సరాలు అలా ఉండొచ్చు అప్పుడు పెట్టామన్నమాట. Two two years two and half years అయి ఉండొచ్చు. ఏం చేసామంటే దానిలో మనం డ్రై అంజీరు మనం నానబెట్టుకుంటాం కదా నైటు, మార్నింగ్ తింటాకనేసి పాపకు మా పాపకనేసి నానబెట్టాను. కానీ ఆమె తినలేదు. తినపోతే అది అలాగే ఉంచేసింది. ఒకరోజు రెండు రెండో రోజు వరకు అలాగే ఉంది. అది కొద్దిగా ఇదయిందనమాట, కొద్దిగా పాడైనట్టుంది. అయితే ఇక మా పాప అంది, ఇక దీన్ని తీసి మొక్క పెడదాం మమ్మీ, అసలు వస్తుందో రాదో చూద్దాం విత్తనాలు అనేసి ఆమె పెట్టిందనమాట. ఆ బకెట్లు చిన్న చిన్న ముక్కలుగా చేసేసి దాన్ని మట్టిలో పెట్టేసింది. అది కొన్ని రోజులు మొక్కలు వచ్చినాయి, చాలా మొక్కలు వచ్చినాయి, కానీ కొన్ని చనిపోయినాయి. ఇప్పుడు ఆ పెద్ద మొక్క ఇంకా చిన్నది ఒకటి ఉంది కదా, అది కూడా ఆ రెండు ఉన్నాయి. ఆ చిన్న ఇదిలాగా ఉంది కదా చిన్న మొక్క, దానికి కూడా వేర్లు ఉన్నాయి. అందువల్ల ఆ టబ్ ఈ టబ్లోనే రెండు పెట్టేశాం.
అలా విత్తనం ద్వారా టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం పెట్టిన మొక్క అనమాట. మా పాప పెట్టింది మొక్కని, అంటే విత్తనాన్ని పెట్టింది. కానీ ఇది మంచిగా మొక్క అయ్యి ఇంకా మొక్క వస్తుంది కానీ టూ ఇయర్స్ అయినా అసలు ఏమి రావడం లేదు, అసలు ఎందుకు ఇదని దాన్ని అక్కడ పక్కన పెట్టేసి వదిలేసాం, దాని గురించి పట్టించుకోవడం లేదు. తర్వాత సమ్మర్లో ఒక పిండి వచ్చింది, ఇక అప్పుడు అనిపించింది ఇక కాయలు రావచ్చు అనేసి. ఇది చూసారు కదా, ఇది ఉల్లిపాయ తొక్కలు ఈ టబ్లోనే వేసామన్నమాట. ఇది కంపోస్ట్ అవుతుంది. ఇది కొద్దిగా ఇదైన తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చుకుందాం అనేసి అలా ఉంచాము. కానీ ఇప్పుడు దీని ఈ మొక్క పెట్టాలి కాబట్టి ఇది వేరే బకెట్లో వేసేసి దీనిలో ఈ మొక్క పెట్టుకుంటున్నాం. ఇంకా ఆ పిందె రాలిపోయింది ఎండాకాలంలో. ఇప్పుడు ఈ రెండు పిందెలు వచ్చినాయి. మొన్న ఈ మధ్యన చూసాము మేము, ఆకుల్లో ఎక్కడో ఉన్నాయి. టూ డేస్ క్రితమే ఈ పిందెలను చూసామన్నమాట. అప్పటి వరకు మేము చూడలేదు. అది పక్కన ఉంది కాబట్టి ఆకులు అవన్నీ దీనిలో చిక్కుడు మొక్క ఇంకా ఇలాంటివన్నీ ఉన్నాయి అన్నమాట. దాని చుట్టూ పోయి ఉన్నాయి. ఇంకా ఇలా అయితే కాదనేసి దీనిలో తీసి పెట్టాం. అంటే పిందెలు కనిపించిన తర్వాత ఇది తీసి పెట్టాలని అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ తీయడం లేదు, ఇది కాయడం లేదు కదా ఎందుకులే అనేసి అలా వదిలేసాం. ఈ పిందెలు వచ్చిన తర్వాత దీనికి శ్రద్ధ తీసుకుని దీనిలో పెట్టాము. అది చూశారు కదా, చిన్న మొక్క కూడా ఉంది, దానికి కూడా కొద్దిగా వేర్లు ఉన్నాయి. మరి ఎలా బ్రతుకుతుందో చూద్దాము. చూశారు కదా, విత్తనం ద్వారా మా పాప పెట్టిన మొక్క అన్నమాట ఇది. రెండు పిందెలు. ఇవి పెద్దగా అవుతాయా లేదా, అసలు ఇవి కూడా మంచిగా ఉంటాయా లేదా అనేది చూడాలి. నేనైతే తీసి పడేద్దాం అనుకున్న అంజీరు, డ్రై అంజీరు కొద్దిగా పాడైపోయింది కదా, కానీ ఆమె తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలు చేసి ఆ మట్టిలో గుచ్చిందనమాట. గుచ్చేసరికి అవి మంచిగా కొన్ని రోజులకు అలా వచ్చినాయి. ఇప్పుడు పిందెలు వచ్చినాయి. చూద్దాం. ఇది ఇది ఒక వెరైటీ. ఇది మనం ఇంతకుముందు మా దగ్గర ఉంది కదా అంజీరు, ఆ వెరైటీ కాదు, ఇది వేరేగా ఉంది. చూద్దాం ఇది ఎలా వస్తుందో. చూసారు కదా, ఈ విధంగా మేము డ్రై అంజీరు ద్వారా విత్తనాల ద్వారా, అది చాలా చిన్నగా ఉంటాయి కదా, గసగసాలలాగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి అవి. అయినప్పటికీ మంచిగా మొక్క వచ్చింది. మాకు వండర్ అనిపించింది, చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత చిన్న గింజల ద్వారా కూడా మొక్కలు వచ్చినాయని. అంటే గ్రాఫ్టింగ్ చేస్తారు, అంటుకడతారు కదా, అలా చేస్తారు అనేసి అనుకున్నాం. కానీ ఇలా విత్తనం ద్వారా ఇంత చిన్న దాని ద్వారా కూడా ఇలా మొలకలు వచ్చి మంచిగా ఇంత చెట్టు అయ్యి కాయలు వచ్చినాయి అంటే మాకే ఆశ్చర్యం అనిపించింది. అలాగే చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మా పాప పెట్టిన మొక్కలు అన్నమాట ఇవి, విత్తనం ద్వారా పెట్టిన మొక్క.
చూశారు కదా, విత్తనం ద్వారా పెట్టిన అంజీర్ మొక్కని ఈ విధంగా రీపాటింగ్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికో ఒకరికి ఎంతో కొంత యూజ్ అవుతుంది, లేదా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకుని వాళ్ళు కూడా కొన్ని మొక్కలు పెంచుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి పైన ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకునే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.